ఆంటీ ఎలాగో భాస్కర్ బాధ తప్పిందంటే ఇక ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఇక ఈ లక్ష్మి గురించి. ఆ తరువాత జాను అంతు చూద్దామంటీ. అవును మనీషా, ఇక ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేసేయ్. ఆంటీ అందరూ ఉన్నారు, ఇంకొద్దిసేపట్లో ఇంటి నుండి అందరూ వెళ్ళిపోతారు కదా, అప్పుడు అమలు చేద్దామంటీ అని విధంగా అనగానే ఇక వెంటనే గెస్టులందరూ కూడా తినేసి అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అరవింద, మీ కోడలు అప్పుడెలా ఉందో ఇప్పుడు కూడా అలాగే పుట్ట బొమ్మలా ఉంది అని విధంగా అంటూ అందరూ కూడా లక్ష్మిని చూసి అప్రిషియేట్ చేసి వెళ్తూ ఉంటే, చేయండి చేయండి బాగా చేయండి, ఇంకొద్దిసేపట్లో ఆ లక్ష్మి భవిష్యత్తుని ఎవ్వరు ఊహించని విధంగా మలుపు తిప్పబోతున్నాను అని మనసులో మనీష అనుకుంటూ కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం, అమ్మా ఏంటి లక్కీ, ఏం కావాలమ్మా? నీ చేత నాకు భోజనం పెట్టమ్మా, చాలా రోజులవుతుంది నీ చేత భోజనం తినక. అప్పుడు వెంటనే లక్ష్మి కంటతడి పెట్టుకుంటూ అలా లక్కీని చూస్తూ ఎంతో ప్రేమగా ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే, మరమ్మ లక్కీకే పెడతావా, ఆ ముద్దలు నాకు పెట్టవా, నీకు కూడా పెడతానురా అనే విధంగా అంటూ జున్నుకి కూడా అలా తినిపిస్తూ ఉంటే, చూసారా అండి లక్ష్మి ఎలా తినిపిస్తుందో అలా ఇద్దరి పిల్లలకి తినిపిస్తుంటే చూడముచ్చటగా ఉంది. అవును అరవిందా, ఇలాగే ప్రతి క్షణం ఉంటే బాగుండు కదా అని ఈ విధంగా అంటూ అలా చూస్తూ ఉంటే అంతలో మనీష వచ్చి, ఏంటి లక్ష్మి ఎవరికి నువ్వు తినిపిస్తున్నావు? పిల్లలకి తినిపిస్తున్నాను. హా, తినిపించడం అయిపోయిందా? అయిపోయిందా ఆంటీ, ఎందుకలా అడుగుతున్నారు? మీకు తినాలని ఉందా? అయితే వెళ్ళి తినండి అని లక్కీ అనగానే, ఆల్రెడీ నేను తిన్నాను లక్కీ. ఒక్క నిమిషం లక్కీ జరుగు. ఎందుకంటే లక్ష్మితో మాట్లాడే పనుంది అని అనగానే అలానే లక్కీ జున్ను చూస్తూ ఉంటారు. ఏంటి మనీషా, నాతో నువ్వు ఏం మాట్లాడాలి అంటే జున్ను నీ కొడుకే అంటావా? జున్ను నా కొడుకు అంటే జున్ను నీకు కొడుకు మాత్రమేనా, మిత్రకు కూడానా? మిత్రకు కూడా కొడుకే కదా, నా కొడుకైనప్పుడు మిత్రకు కొడుకే అవుతాడు కదా. ఏం మాట్లాడుతున్నావు మనీషా? అప్పుడు అరవింద అంతలో, మనీషా అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? ఆంటీ కూల్ ఆంటీ, మీరు కంగారు పడకండి. చూడండి లక్ష్మి చేత నేను నిజం ఎలా చెప్పిస్తానో మీరే చూస్తూ ఉండండి. మీరు ఒక్క క్షణం ఆగితే లక్ష్మి చేత నేను నిజం చెప్పిస్తాను అని అనగానే వెంటనే షాకింగ్గా అలానే అందరూ కూడా మనీషా వైపు చూస్తూ ఉంటారు.
లక్ష్మి కొడుకైతే మిత్రకు కూడా కొడుకే కదా, అందులో అనుమానం ఏముంది? నువ్వు అలా ఎందుకు అడుగుతున్నావు మనీషా? ఆంటీ కాదు అని నా అనుమానం, అందుకే అడుగుతున్నాను. ఏంటి కాదు అని నీ అనుమానమా? అవునంటీ. అయితే మిత్ర కొడుకు కానప్పుడు మరి ఎవడి కొడుకు మనీషా చెప్పు అని అంటూ ఉంటే అర్జున్ కొడుకు అని మనీషా గట్టిగా అరవగానే ఒక్కసారిగా లక్ష్మి, అరవింద, జయదేవ్, మిత్ర అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు అర్జున్ వెంటనే ఏం మాట్లాడుతున్నావు మనీషా, జున్ను నా కొడుకు అవడం ఏంటి? అవును నీ కొడుకే, నీకు లక్ష్మికి సంబంధం ఉంది, మీ ఇద్దరి మధ్య సంబంధం నడుస్తుంది, అందుకే మీ ఇద్దరికి పుట్టిన సంతానమే ఆ జున్ను అని మనీషా చెప్పగానే ఇద్దరు షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. కాదు, నాకు మిత్రగారికి పుట్టిన కొడుకు. ఏంటంటే నీకు మిత్రకు పుట్టిన కొడుకైతే నిరూపించాలి, నిరూపిస్తేనే అప్పుడు మేము నమ్ముతాము. అప్పటి వరకు మేము ఇక్కడ నమ్మటానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. నువ్వు నమ్మితే నేను చెప్పటానికి నేనేమైనా బొమ్మననుకుంటున్నావా? అయినా ఒకరి పోలికలను బట్టి ఆ పోలికలు ఆటోమేటిక్గా కనిపిస్తాయి. ఏమో అలా నటించమని చెప్తున్నావేమో, ఎవరికేం తెలుసు? నటించమని చెప్పాల్సిన అవసరం నాకు లేదు మనీషా. అయితే DNA టెస్ట్ ఖచ్చితంగా ఇద్దరికి చేయిస్తే ఎవరి కొడుకో బయటపడుతుంది అని అనగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే కానివ్వు, DNA test చేపిద్దాం, ఖచ్చితంగా DNA టెస్ట్లో జున్ను తండ్రి మిత్రగారే అని వస్తుంది. అది నువ్వు కాదు చెప్పాల్సింది, ఇదిగో DNA test చేశాక రిపోర్ట్స్ వచ్చాక తెలుస్తుంది ఆ జున్ను ఎవరి కొడుకో ఎవరి సంతానమో అప్పుడు తెలుస్తుంది అనే విధంగా చెప్పగానే ఇక అర్జున్ మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మనీషా, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నాకు లక్ష్మికి సంబంధాన్ని ఇలా ఎలా అంటగట్టగలుగుతున్నావో? అసలు నేను ఏ రోజు లక్ష్మితో తప్పుగా ప్రవర్తించలేదు, అలాంటిది నువ్వెలా ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా జున్ను మిత్ర కొడుకు కాదు. మిత్ర నువ్వు చెప్పు మిత్ర, నీ కొడుకే అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ముతున్నావా? అప్పుడు మిత్ర వెంటనే జున్ను నా కొడుకు కాదు అని చెప్పగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయితే ఇప్పుడే ఈ క్షణమే DNA test నా కొడుకు మిత్రకు చేయించండి, మీ అందరి ముందు జున్ను ఎవరి కొడుకో ఎవరి సంతానమో తెలుస్తుంది. అయితే ఇప్పుడే నేను ఫోన్ చేస్తాను అని మనీషా అంటూ వెంటనే ఫోన్ చేయగానే బయలుదేరుతున్నాం మేడం అని అంటూ వెంటనే బయలుదేరుతారు ఫారెన్సిక్ వాళ్ళు.
ఇక అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అలాగే లక్ష్మి DNA, లక్కీ DNA కూడా మనం చూపిద్దామండి. నాకెందుకో లక్కీయే లక్ష్మి కూతురని అనిపిస్తుంది అని అరవింద అనగానే ఒక్కసారిగా మనీష షాక్ అయిపోతుంది. ఏంటంటే మీరంటుంది, ఆ లక్కీ ఈ లక్ష్మి కూతురు కావడం ఏంటి? ఆ రోజు ఏం జరిగిందో తెలుసు కదా, కానీ ఇద్దరి పోలికలు ఒకేలా ఉన్నాయి కదా ఆంటీ. మనం ఇప్పుడు చూడాల్సింది జున్ను గురించి మాత్రమే, ఆ లక్కీ గురించి తర్వాత ఆలోచిద్దాం అని విధంగా అనగానే వెంటనే అరవింద కూడా అలానే చూస్తూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడు జున్నుకి నాకు DNA జరగాలి, ఆ తర్వాత అర్జున్ కొడుకని తేలుతుంది, అప్పుడు తేలుతుంది, అప్పుడు తెలుస్తుంది జున్ను ఎక్కడ ఉండాలి ఎక్కడ పెరగాలనేది అని మిత్ర అనగానే లక్ష్మి కూడా చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. ఎందుకురా అలా మాట్లాడుతున్నావు? ఖచ్చితంగా జున్ను నీ కొడుకేరా. అమ్మా, నా కొడుకు అని అనడానికి ఎలాంటి ఆధారాలు లేవు. ఎందుకంటే నన్ను వదిలేసి అర్జున్ ఇంట్లో అక్కడే ఉండిపోయింది. ఏమో ఎవరికి తెలుసు. అంటే మిత్రగారు నమ్మకం నా మీద లేదా? నీ మీద నమ్మకం ఉంటే ఇప్పుడు నేను ఇలా మాట్లాడేవాడినే కాదు. నీ మీద నమ్మకం పెట్టుకొని ఒక పిచ్చివాడిని అయిపోయాను. కానీ నేను ఏమైతే ఏంటి, నేను కష్టాల్లో మునిగిపోతే ఏంటని అనుకొని వెళ్ళిపోయావు. అలాగే ఉండు. ఇక ఇప్పుడు మళ్ళీ నమ్మకం అది ఇదని మాట్లాడకు. నీ మీద నమ్మకం ఎప్పుడో చచ్చిపోయింది. మళ్ళీ నువ్వు వాటిని గుర్తు చేయకు. అసలు నువ్వే లేవనుకుని ఇన్నాళ్ళు బ్రతికాను, ఇప్పుడు కూడా అలాగే బ్రతుకుతున్నాను, అలాగే బ్రతకనివ్వు అని మిత్ర అనగానే అంతలో ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ దిగగానే లక్ష్మి, మిత్ర అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు.